హాయ్ హలో అండి, మేము దసరా పండుగ ఆఫర్కి వెళ్ళాము తిరుపతికి. ఆఫర్లో మేము చీరలు తెచ్చాము. చూడండి, ఫుల్ రష్. అందులో మీకు కావాల్సిన కంచిపట్టు చీరలు, బనారస్ చీరలు, వెంకటగిరి చీరలు, అన్నీ ఎలిజిబుల్ ఉన్నాయి. రకరకాల చీరలు. ఒక చీర కొంటే ఇంకో చీర ఫ్రీ. ఆ చీర 2,500 పెడితే ఇంకో చీర ఫ్రీ వస్తుంది అన్నమాట. మంచి ఆఫర్లు ఉన్నాయి. మీకు కావాలంటే చూడండి పోయి. మన గాంధీ బజార్ దగ్గర వల్లి వల్లి అనే షాపు ఉంది, కొత్తగా ప్రారంభమైంది. మంచి ఆఫర్లు ఉన్నాయి, పోండి తీసుకోండి. దీంట్లో నేను తెచ్చిన చీరలు చూపిస్తాను, చూడండి ఒకసారి. పిల్లలు పెళ్ళిళ్ళు చేసే డ్రెస్ మెటీరియల్స్ అని ఉన్నాయండి ఈ వల్లి షాప్లో. మంచి మంచి కలర్స్ బాగా ఉన్నాయి, చూడండి ఒకసారి పోయి మీరు. 3500 చీర అండి ఇది. ఇది 3000 చీర. ఈ రెండు చీరలకి ఈ చీర ఫ్రీ. ఇది దీని రేటు కానీ 2400 ఈ చీర. ఇది వెంకటగిరి చీర. వెంకటగిరి చీర తీసుకుంటే 2360. దీనికి ఈ చీర ఫ్రీ. ఫ్రీ చీరలు కానీ బాగున్నాయి. దీనికి ఆఫర్ ఏం లేదండి, మామూలుగా ఓన్గా కొనుక్కున్నాను. ఇది 600 చీర. 6000 చీర తీసుకుంటా అండి. ఏ చీరలైనా తీసుకోవచ్చు. రెండు రెండు చీరలు ఇస్తారు, ఫ్రీ చీరలు. ఇవి చెన్నై సిల్క్ చీరలు అంట. ఇవి ఫ్రీ ఇస్తున్నారు, బాగా పక్కన పెట్టిండారు అన్ని ఫ్రీ చీరలు. కాంచీపురం సిల్క్ శారీస్ అండి ఇవి. సూపర్గా ఉన్నాయి చీరలు. చూడండి ఎంత బాగుందో చీర, చెన్నై సిల్క్.
ఇది వెంకటగిరి చీర అండి, మెంతి కలర్ది. ఎంత బాగుంది చూడండి ఫ్లవర్స్. ఇది పెద్దోళ్ళు కానీ కట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇది చెన్నై సిల్క్ చీర అండి. ఇదేం తక్కువ కాదు, ఇది 2500 ఫ్రీ చీర ఇచ్చారు. ఇది చూడండి కలర్స్ ఎంత బాగుందో, డీసెంట్గా ఉంది కలర్. నాకు నచ్చిన కలర్ ఇది తీసుకున్నాను. మంచి ఆఫర్లు ఉండాలి, వెళ్ళండి, దసరా ఆఫర్లు. అందుకేనండి నిన్న పోయి మేము ఫుల్ జనాలు, ఆడ వీడియో తీయలేకపోయాము, అందుకే ఇంటికి వచ్చి చూపిస్తున్నాను చీరలు ఇవి. ఇది చెన్నై సిల్క్ అండి, ఇది కానీ ఫ్రీదే. చూడండి ఎంత బాగుంది కలరు, సూపర్గా ఉంది కలర్.